Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే పప్పు చేస్తున్నాను. కందిబ్యాళ్ళు వేసి మునక్కాయలు మునగాకు రెండు వేసి పప్పు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రొట్టి లేకైనా సంగటి లేకైనా ఈ పప్పు తయారీ విధానం చూద్దాం. చూడండి, మునగాకు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇవన్నీ బ్యాళ్ళు టమోటాలు కుక్కర్లో నీళ్ళు వేసి బ్యాళ్ళు వేసుకోవాలి, టమోటాలు వేసుకోవాలి. కందిబ్యాళ్ళు వేసి ఒట్టిమిరకాయలు చింతపండు వేసుకోవాలి, మునక్కాయలు వేసుకోవాలి. చూడండి, మునక్కాయలు కల్లుప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. మునగాకు వేసుకోవాలి. చూడండి, ఇలా మునగాకు వేసుకొని పసుపు వేసుకోవాలి. చూడండి, ఇలా పసుపు మునగాకు అన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. చూడండి, 3 విజిల్లు తర్వాత కుక్కర్ మూత తీసుకుంటే ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూడండి, క్యారెట్ పొగ ఎక్కువగా ఉండి రావడం లేదు. ఇలా మునక్కాయలు పక్కన తీసి పెట్టుకోవాలి. పప్పులో రసం అయితే వంపేయాలి. చూడండి, పక్కకు ఉంచుకొని చక్కగా ఉడికాయి. చూడండి బ్యాళ్ళు. చూడండి, ఇప్పుడు పప్పు రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవాలి, మెత్తగా రుద్దుకోవాలి. చూడండి, ఇలా మెదిగిపోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు మునగాకు వేసినా కూడా. చూడండి, మునక్కాయలు అయితే పప్పులో వేసేయాలి. చూడండి, పప్పులో కొంచెం రసం వేసుకొని వంపేసింది పక్కకు ఉంచుకునే రసం ఇలా కలుపుకోవాలి. చూడండి, పప్పు చారు వేసుకొని ఇలా పక్కన పెట్టుకొని కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కరివేపాకు సాసులు వేసుకోవాలి. చూడండి, ఇలా తిరువాతను వేగనివ్వాలి. వేగినాక ఇలా పప్పు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలి తిరువాతలోనే. కొంచెం వీడియో మిస్ అయింది. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది పప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చక్కగా చాలా సింపుల్గా రెడీ అయిపోయింది ఈ పప్పు అయితే. మితాన మునక్కాయలు లేకుండా మునగాకునే పప్పు ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching video.